METRO UDAYAM news కి స్వాగతం. జన్వాద క్రిస్టియన్ల పైన దాడికి నిరసనగా శాంతియుత నిరసన ముఖ్య అతిథిగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. తెలంగాణ చౌక్ నుండి కలెక్టర్ ఆఫీస్ దాకా నిరసనగా ర్యాలీ చేశారు. ఇక ప్రెస్ క్లబ్ భవన్ లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ క్రిస్టియన్లపై దళితులపైన దాడి వాళ్లను వెంటనే అరెస్ట్ చేయాలన్నారు.
అది ఎన్నటికీ జరగదు. వారికి ఈ సమా సభాముఖంగా ఈ పత్రికా సమావేశం సందర్భంగా క్రైస్తవ మిత్రులకు కూడా తెలిసి తెలియజెప్పేటువంటి విషయం ఏంటంటే, రేపటి భవిష్యత్తులో క్రైస్తవం ఏమైనా జీవితానికి సమాధానం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, సమాజంలో సమాజాన్ని ఉద్ధరించవచ్చనేటువంటి ఉద్దేశంతో వచ్చినారు. ఒక్కసారి కనుక ఈ పాస్టర్లే వెనక్కి తిరిగి చూసినట్టయితే, ఈ పాస్టర్లు కనుక ఒక్కసారి వెనక ఆలోచించినట్టయితే మీరు అనుకుంటారేమో మాకు అన్ని కట్టుబడులు ఉన్నాయి, చూపించమంటారా? మాకు కూడా కట్టుబడులు తిన్నాయి, మాకు తుపాకీ దెబ్బలు ఉన్నాయి, మేము అనేక దెబ్బలు తిన్నాం, ఎక్కడ కూడా మనశ్శాంతి లేదు. ఈ క్రైస్తవ్యంలోకి వచ్చిన తర్వాత ప్రేమ నేర్చుకున్నాం, యేసు ప్రభువుని నమ్మిన తర్వాత శాంతియుతమైన జీవితానికి వస్తున్నాం. ఒక్కసారి మమ్మల్ని రెచ్చగొట్టకండి. నువ్వు ఒక్క దెబ్బ కొడుతున్నావేమో బిడ్డ. చూడండి, చాలా సందర్భాల్లో క్రైస్తవ మీద దాడి జరిగినప్పుడు తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారు.
తెలంగాణ గడ్డలో హైదరాబాద్ మహారా మహానగరానికి కూతవేటు దూరంలో ఉన్న శంకర్పల్లి దగ్గర మోకిల పోలీస్ స్టేషన్లో, మోకిల పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న జనవాడ గ్రామం, ఏ జనవాడ గ్రామంలో అయితే పెద్ద పెద్ద రాజకీయ నాయకుల ఫామ్ హౌస్లు ఉంటాయో ఆ జనవాడ గ్రామంలో మూడు వందల మంది ముష్కరులు ఆ గ్రామంలో ఒక చిన్న చర్చికి సంబంధించిన ఇష్యూలో మరి విచక్షణ రహితంగా దాదాపుగా ఇరవై మంది మాదిగలను, చర్చికి పోతున్న మాదిగలను చాలా ఘోరంగా, క్రైస్తవులను ఘోరంగా చిన్న పిల్లలు అని చూడకుండా, మహిళలను చూడకుండా, దివ్యాంగులని చూడకుండా ఘోరంగా జరిగిన జరిపిన దాడికి నిరసనగా ఈరోజు కరీంనగర్ పట్టణంలో జరుగుతున్న ఈ కార్యక్రమం. నమస్కారం అందరికీ, ప్రైజ్ the lord, సలాం అలైకుం. చేయి దాటిపోయింది. ఇలాంటి మీటింగులు ప్రతి చోట, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో జరగాల్సి ఉండేది. రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నది ఈ మీటింగ్. చాలా ఆనందంగా ఉన్నది. ఇక్కడ మాట్లాడిన ఎవ్వరు కూడా కత్తులు పట్టుకో ఒకరిని దోపిడీ చేసింది లేదు. అక్కడ ఉండే భక్తులందరూ కూడా వాళ్ళు చందాలు వేసుకొని ఆ చర్చిని ఎక్స్టెండ్ చేసుకున్నారు. ఊర్లో ఒక సిమెంట్ రోడ్ వేస్తున్నారు, సీసీ రోడ్ వేస్తున్నారు. ఆ ఊరు హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తుంది, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ కిందికి వస్తుంది.
ఆ ఊరిలో సర్పంచ్ ఉంటాడు. ఇప్పుడు సర్పంచ్ మరి వాళ్ళ అధికారాలు పోయినాయి కాబట్టి స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు. ఆ ఊరు ముందర, ఆ ఊర్లో ఆ చర్చి ముందర రోడ్డు పోతున్నది. అక్కడ ఉండే సంఘస్థులు, సంఘ పెద్దలు ఏం చెప్పిండ్రు అయ్యా అంటే, అయ్యా రోడ్డు వేస్తున్నారు బాగానే ఉన్నది, చాలా సంతోషం, ఇంతకు ముందు రోడ్డు ఎట్లా ఉండేనో అట్లనే వేయండి, అంతే తప్ప మా చర్చి ల్యాండ్లోకి దయచేసి ఎంక్రోచ్ చేయకండి, మేము కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకోవాలని చెప్పిండ్రు. ఈ ఇష్యూ ఈ ఇష్యూను పరిష్కరించాల్సింది అక్కడ ఉండే స్పెషల్ ఆఫీసర్, లేకపోతే H M D A engineer, Hyderabad Metropolitan Development Authority engineer పరిష్కరించాలి. ఇది ఈ issue Hyderabad Metropolitan Development Authority engineer, అదేవిధంగా స్పెషల్ ఆఫీసరు వీళ్ళ పరిధిలోకి వచ్చే అంశం. కానీ ఫిబ్రవరి ఆరో తారీఖు నాడు, ఫిబ్రవరి పదమూడవ తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటలకు ఆ ఇద్దరు లేరు. Hyderabad Metropolitan Development Authority engineer లేడు, స్పెషల్ ఆఫీసర్ కూడా లేడు. మరి ఎవరు తీసుకున్నారు? అక్కడ ఉండే ఆర్ఎస్ఎస్ ప్రేరేపిత సంస్థలు, బజరంగ్ దళ్, అదే విధంగా బీజేపీ, కాంగ్రెస్ కూడా. దయచేసి మీరందరూ ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ప్రభుత్వం ఉన్నది, వాళ్ళందరూ కూడా ఒకవైపు రాహుల్ గాంధీ భారత్ జోడో అంటున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి కూడా భారత్ జోడో అంటున్నారని అమాయకంగా నమ్మకండి. అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ.